నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు చింతా వెంకటేశ్వరరావు అండి.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఆటో డ్రైవర్ అంటే లారీ డ్రైవర్ని, పైపెచ్చు వ్యాపారం చేస్తూ ఉంటాను.
సార్ మీరు ఎక్కడుంటారు, ఏ నియోజకవర్గం సార్ మీది?
మాది mangalagiri ఎర్రబాలెం గ్రామం, mangalagiri నియోజకవర్గం.
సార్ రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. మీ mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి తరపున nara lokesh గారు, వైసీపీ తరపున మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు సార్. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలిగిన వాళ్ళు అవుతారని మీరు భావిస్తున్నారు?
నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
ఏం మీరు ఏదనుకుంటే అది చెప్పండి.
అలా కాదు, నిజం చెప్పమని నిజం చెబితే అబద్ధం.
నిజమే చెప్పండి సార్, నిజం చెప్పండి.
ఈరోజు జరిగేది ఏంటంటే మురుగుడు లావణ్య గారు ఆమె ఎవరికి తెలవదు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరికి తెలవదు. వాళ్ళ మామగారు మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యే చేశాడు. mangalagiri ఒరుగుపరిచింది ఏమీ లేదు. వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా చేశారు, చైర్మన్గా చేశారు, mangalagiri చేసింది లేదు. వాళ్ళ అమ్మగారు హయాంలో ఇద్దరు బాగుపడ్డారు. ఆర్డర్లో ఒక క్యాండిడేట్ బాగుపడ్డాడు, mangalagiriలో ఒక క్యాండిడేట్ బాగుపడ్డాడు. mangalagiri పెద్దలు కానీ పద్మశాలుల వర్గం కానీ ఊరు బాగుపడలా. ఇది సత్యం. కాకపోతే కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పలేకపోతున్నారు. వీళ్ళ వల్ల జరిగేది ఏమీ లేదండి. లోకేష్ గెలుస్తాడు కంపల్సరీ. అది
ఏం సార్ లోకేష్ గారు ఎందుకు గెలుస్తాడు, ఎందుకు కావాలి అసలు ఆయన ఇక్కడ?
లోకేష్ ఎందుకు గెలుస్తాడంటే ఓడిపోతే ఎవరైనా పారిపోతారు, కానీ ధైర్యంగా ఈ నియోజకవర్గంలో నేను గెలవాలి అని చెప్పి పరిధి అన్ని పథకాలు పెట్టి చేస్తా ఉన్నాడు ఆయన. ఇవాళకి ఓడిపోతే నేను చేస్తున్నాడు కదా, గెలిస్తే ఇంకెంత బాగా చేస్తాడు. ఆయన కూడా అవకాశం ఇవ్వాలి కదా, అవకాశం చెప్తారు ప్రజలు.
ఏంటి ఏమన్నా చేశాడు ఈ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత ఆయన లోకేష్ గారు ఇక్కడ?
ఇరవై తొమ్మిది సంచాయి ఇది చేశాడండి. తోపుడు బళ్ళు ఇచ్చాడు, కుష్టి మిషన్లు ఇచ్చాడు ఆడవాళ్ళకి, కొంతమందికి టిఫిన్ బళ్ళు ఇచ్చాడు, కొంతమంది ఎల్లింగ్ మిషన్లు ఇచ్చారు, కొంతమందికి ఆర్థిక సహాయం చేశారు. ఒకవేళ ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చు పదివేలు ఇచ్చాడు, రోడ్లు వేయించాడు, చాలా పథకాలు మంచిగా చేశాడు. దానివల్ల రాటాలు ఇచ్చాడు శాలీలకి, పద్మశాలీలు కూడా బాగా చేశాడు. కుల భేదాలు లేకుండా మొత్తాన్ని ఒక న్యాయంగా చూస్తున్నాడు ఆయన. అది నచ్చింది.
ఏంటి సార్ మరి మీది రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామం మీది, మరి ఒకటి కాదు మూడు రాజధానులు అని అంటున్నారు. మీకు ఎలా అనిపించింది అసలు? మీరు ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్గా కావచ్చు, ఒక వ్యాపారస్తుడిగా కావచ్చు, అసలు ఎలా అనిపించింది మీకు ఈ ప్రభుత్వం?
నేను ఒక డ్రైవర్గా ఇరవై ఆరు జిల్లాలు చూస్తాను, ఇరవై ఆరు జిల్లాలు ప్రజలు నాడు చూస్తూ ఉంటాను కాబట్టి చెబుతున్నాను. మన అమరావతి రాజధానికి అందరికీ మొగ్గు చూపిస్తున్నారు. అమరావతి ఏకైక రాజధాని ఖచ్చితంగా జరిగేది. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమరావతి తొందరగా ఏకంగా పనులు సాగితే అమరావతి రాజధాని అయింది.
ఓకే సో మీరైతే ఇక్కడ లోకేష్ గారు గెలవాలనే కోరుకుంటున్నారు.
అరవై వేల మెజార్టీ వచ్చిందండి పక్కా, రాసి పెట్టుకోండి.
అరవై.
మళ్ళీ నాలుగో తారీఖున ఆరింటికి రండి, అరవై వేలు మెజార్టీ లోకేష్ గారికి వస్తుంది ఆడ.